గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ రాత్రి ఇంకా నడుస్తూనే ఉన్నాడా నడవడం పరిగెట్టేస్తున్నాడు రా బాబు తల పగిలిపోతుంది సరే క్లయింట్ కాల్ ఉంది కదా మా వాడికి రాత్రి ఇంకా దిగలేదని చెప్పేస్తాను నువ్వు పడుకో నో నో ఐఎమ్ రెడీ సంతోషం అవును రెండు పేమెంట్లు ఇంకా అవ్వలేదా సమ్ టెక్నికల్ గ్లిచ్ అంట టెక్నికల్ గ్లిచ్ అష్టం గడ్ ఏం చేస్తున్నాడు లైన్ లోకి తీసుకుంటా నువ్వే అడుగు షార్టేజ్ నుంచి అవచ్చు కదరా పొద్దు పొద్దునే వీడి విశ్వరూపం చూపిస్తున్నాడు రాత్రి అవి ఎక్కువ కొంచెం లేట్ సో వాట్సాప్ గైస్ గుడ్ మార్నింగ్ ఇంత పొద్దు పొద్దుగా నన్ను యాడ్ చేసిరు నా మీద లవ్ ఎక్కువైందా కాదురా నీకు కొవ్వు ఎక్కువైంది ఆ పేమెంట్ డీటెయిల్స్ ఏమైందమ్మా క్రిస్టిక్ చెప్పినా కదా టెక్నికల్ గిలిచ్ వచ్చిందని టెక్నికల్ గిలిచ్చా అట్లా గురాయించి చూడకరా మీ అయ్యలక్క అరే టెక్నికల్ గిలిచ్చా రాత్రి రిజర్వ్ అయిపోయింది కారణం చూసుకో గుడ్ బాయ్ అరే ఇంకోటి ఆ లెదర్ జాకెట్ దొరకలేదురా కొంచెం ఆ ఉల్లెన్ స్వెటర్ తోటి అడ్జస్ట్ గా ఈసారి అరే నా బర్త్డే వస్తుందిరా ప్లీజ్ ఢిల్లీరా ఇది ఢిల్లీ పొగ మంచికి పొల్యూషన్ కి తేడా కూడా తెలియదు తెలుసా రే ఇన్ను ముందర మొన్న వచ్చిన హాలిడే పిక్స్ పంపించు నీ ఫొటోస్ ఒక్క బ్యాక్గ్రౌండ్ లోనే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అనుకుంటే వెయ్యి ఫొటోస్ ఉన్నాయి అవన్నీ పంపించాలంటే నేను జీమెయిల్ మొత్తం కొనుక్కోవాలి తెలుసా పంపించరా ప్లీజ్ ప్లీజ్ అక్క హా పప్పి ఫేసులు ఇన్స్టాగ్రామ్ పోస్టులు పెట్టదు నా దగ్గర ఒక పని కావాలన్నా ఒక అయిపోవాలన్నా నీ అమ్మాయిలు చాలా ఈజీగా కదా నిన్న రాత్రి స్టార్ట్ చేసింది ఇంకా వాడేస్తారుండాలి కానీ పెద్ద పూజించడానికి టైం అంటే ఏమిటరా పెద్ద కృష్టి నీ రూమ్ కివరో హాట్ గర్ల్ వస్తుందన్నా వచ్చినా హాట్ గర్ వస్తుందిలే ఇంకో రెండు రోజుల్లో అయినా మీ ఫేస్ లకి దాని ఫిగర్ కి సెట్ కాదు కానీ లైట్ తీసుకోండి పోనీలే నీకైనా కొంచెం గ్లామర్ అంటుంటది ఓకే గైస్ లెట్స్ గెట్ సీరియస్ ఇప్పుడు మనం క్రాక్ చేయబోయే డీల్ ఇస్ ద బిగ్గెస్ట్ అండ్ బెస్ట్ డీల్ విత్ క్రాక్ సోఫా విత్ పార్టీ హార్ట్ వీ గోన్ టు వర్క్ హార్డ్ లెట్స్ లాగ్ ఇన్ అరే విశ్వ ఐ జస్ట్ స్టార్టెడ్ రన్నింగ్ ద కాంపిటీషన్స్ నాకు ఎంటర్ అవడానికి కొంచెం టైం కావాలి అండ్ డేట్ అండ్ టైం చేంజ్ చేసి లాగిన్ అవ్వు ఓకే అరే నువ్వు ఆ ఎరక ఫిక్స్ చేయలేదా అది ఎవరిక్రాఫా ఇట్స్ ఇంటెన్షన్ ఇన్ త్రీ టూ వన్ వి లైఫ్ టార్గెట్ చేసి రాసిన కోడ్ అశరఫ్ విశ్వాడు సెలక్టెడ్ ఈ అశరఫ్ బాయ్ Start the boot sequence. Yeah, let's fry those servers. Shit. <coughs> Music stat. నారో ఎస్కేప్ రా ఆల్ సిస్టమ్స్ ఓకే కదా వీళ్ళు ఎవడో గానీ చాలా టెన్షన్ పెడుతుండ్రా నిజంగా సీరియస్లీ దొరికితే సిక్స్ మంత్స్ లో రెండో అటాక్ ఐ థింక్ ఇట్స్ కాన్ ఆల్ ఆఫ్ యు బి వెరీ కేర్ఫుల్ సదా డేటా అంతా సేఫ్ గా పెట్టు ఓకేనా ఓకే ఫైన్ కీప్ ఇట్ ఫుల్ ప్రూఫ్ అండ్ డబుల్ చెక్ ఇట్ ఏంటి సంగతులు ఏముంది మా బాస్ గడి ఊర్లో లేడు ఆఫీస్కి వెళ్తే టైం వేస్ట్ ఎందుకని అలా ఉబీరేద్దాం అని అరే ఆ పక్కనే కబడ్ లో చిప్స్ పెట్టా నీకోసమే తీసుకో అమ్మో ఈ ఈసారి రోస్టెడ్ ఆల్మండ్స్ తీసుకోవా రోస్టెడ్ ఆల్మండ్స్ ఏంట్రా నీకేం కావాలంటే అది ఫుల్ డ్రై ఫ్రూట్స్ ప్యాకేజ్ తెప్పించేస్తా ఈ బీర్ కన్నా చల్లందిరా నీ మనసు సర్ ఎస్ సార్ ఇప్పుడే క్లయింట్ దగ్గరికి వచ్చాను సార్ ష్యూర్ సార్ నాట్ ఎ ప్రాబ్లం ఐ విల్ హ్యాండిల్ ఇట్ సార్ ఐ మాన్ ఇట్ సార్ ఆన్ ఇట్ సార్ ఓకే ఓకే సార్ ఊరెళ్ళిన పిల్లానికి మొగుడు మీద ఉండే అనుమానం కన్నా ఎక్కువ అనుమానం వీడికి ఏంట్రా హాయ్ కక్కుర్తి కాకపోతే బేర్తో ఎవడన్నా ఆపిల్ తింటాడారా అంటే నేను కొంచెం హెల్త్ కాన్షియస్లే లే నీ సొమ్మ మీద పడితే నేస్తున్నట్టు అలా చచ్చిపోతాం ఎందుకు ఇది నా ఫ్రెండ్ ఇల్లు నా ఫ్రెండ్ ఫ్రిడ్జ్ నా ఫ్రెండ్ బీరు నా ఫ్రెండ్ యాపిల్ నీకు ఎందుకే తు నీ బతుకు ఎప్పుడు చూసినా గానీ వేరే వాళ్ళ ఇంటి మీద పడి తిన్నామే బా ఇలా అయితే నేను గెలిపోతాను అరే అదేదో సరదాగా అనలేరా నేను కూడా సరదాగా కంప్యూటర్ లో ఉంది కాబట్టి సరిపోయింది కానీ ఇది బయట ఉంటే కస కస కసనే చి చెత్త మొహందానా ఓకే బాయ్ రా సూపర్ న్యూస్ మన సదానందన్ సాధించారు ఇంకా సూపర్ మార్కెట్ డీల్ ఫస్ట్ స్టేజ్ క్లోజ్ అయినట్టు గుడ్ జాబ్ నా ఫ్లాట్ meet అనుకుంటా ఒక నిమిషం ఓ హాయ్ મિત్రా హాయ్ ఎలాగ్య జితి ఆ ఎనికి ట్రక్ తో వస్తుంది ట్రక్ తో వస్తుందా ఏంటి నన్ను ఖాళీ కడిచేస్తావే ఏంటి చి చి నో నో ఏంటి ఆ ఇవి నా పెయింటింగ్స్ పెయింటింగ్స్ ఆర్ యు లైక్ ఎన ఆర్టిస్ట్ ఆర్ సంథింగ్ ఆర్టిస్ట్ అంత పెద్ద పేరు వద్దు కానీ గాని జస్ట్ లవ్ లవ్డ్ పెయింట్

అప్పుడు తను నా టైపో కాదని నేను చెప్తాను నువ్వు జస్ట్ ఇంట్రొడ్యూస్ చెయ్యి చాలు నేను చెయ్యను అట్లీస్ట్ తన పేరేనే చెప్పు మిత్ర మిత్ర మచ్చినే ఇది ఒకటి చాలే నీ ఫ్లాట్ గురించి నీకు తెలియని విషయాలు నేను కనుక్కుని నీకే చెప్తా అబ్బా మిత్రారా దొంగమో తన బొమ్మలు పెట్టింది కానీ తన మొహం దాచేసింది తన పోస్ట్ ని చూస్తుంటే షీ లుక్స్ వెరీ సాఫ్ట్ వెరీ ఆర్టిస్టిక్ నో చాలా క్రియేటివ్ ఉంది కదా మొహం కనబడకుండా నీ అన్ని చెప్పేస్తున్నావా రే ఎవరావిడే క్రిస్టీ ఫ్లాట్ ఇప్పుడు చచ్చినట్టు మళ్ళీ దాన్ని కాలు పట్టుకోవాలి మంజేర బాబు నువ్వు దాన్ని కాలు పట్టుకుని దాన్ని పీకి నొక్కేస్తాను సరే నేను అవుతా గెలిస్తే నాది పేరు చూసాను నా మిత్ర ఏం చేస్తుంది ఇంతకీ రూమ్ క్లీన్ గా ఉందా హీటర్ పని చేస్తుంది కదా

ఇప్పుడు అప్పుడే లేవడం అనుకుంటా నేను సాయంకాలం దాకా బానే ఉన్నాడుగా సన్న ఏం జాగ్రత్త పడ్డాడు నా ఫ్లాట్ మేట్ ఏంటి ఫ్లాట్ మేట్ ఫ్లాట్ ఎంత తొందరగా వాడు అమ్మకు పడిపోయాడంటే ఆ పిల్ల ఎంత బాగుంటదో ఏ క్రిస్టి అమ్మాయి నాకు కూడా ఇంట్రడ్యూస్ చేయవా ప్లీజ్ ఏ అమ్మాయి ఎవరు ఇంట్రడ్యూస్ చేయాలి మిత్రేంద్రా ఇంట్రడ్యూస్ చేయనా ఎందుకు ఏం అక్కర్లేదు మీకెందుకు చెప్పావు ఏంట్రా గొంతులు అంటే నేను మిత్రని తెలుసు కదా వాళ్ళంటే బాయ్స్ దాని కలవా ముప్పై సెకండ్లకే ప్రేమలో పడిపోయావంటే నువ్వు చాలా కరువు కాలంలో అబ్బాయి అది కాదే చాలా రోజుల తర్వాత రాత్రి వచ్చింది కల్లోకి తను వచ్చింది రాత్రి అంతా పడుకోనివ్వలేదు చూసింది కొద్ది సెకండ్లే అయినా నా బుర్లో మళ్ళీ మళ్ళీ రివెండ్ అండ్ ప్లే రివెండ్ అండ్ ప్లే రివెండ్ అండ్ ప్లే అవుతూనే

చేయడం మర్చిపోయాను మీట్ మై ఫ్రెండ్ బాస్ అండ్ పెయిన్ విశ్వ విశ్వ నా ఫ్లాట్ మేట్ మిత్ర ఐ లవ్ యూర్ పెయింటింగ్ అంటే మీ పెయింటింగ్స్ గురించి చెప్పాను అనమాట సో థ్యాంక్ యూ నైస్ ఓకే బాయ్ బాయ్ ఫోన్ ఎత్తివే పక్కదనా హాయ్ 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 వాట్ ఎ సర్ప్రైజ్ యాక్చువల్లీ క్రిస్టి వాష్ రూమ్ లో ఉంది

వాడు అదృష్టానికి కలిసి వచ్చిందా ఎరా పద్మావతి హ్యాపీగా ఇంతకీ మీరేం చేస్తుంటారు నేను అరే ఏదో అనిపించింది చెప్పేశాను మరి అంతా బచ్చి నల్లుడు అని చెప్పలే పైగా సార్ ఆటలవరంట కేరళ మీరోస్ మీద పెద్ద క్లాస్ కూడా పీకాడు తెలుసా నీరేం కళ్ళన్నా మాకు చెప్పలేదండి మీ కంపెనీ నాకు కూడా జాబ్ ఇస్తావా మీకు అనారో బాబు వదిలేయండి కూర్చో కూర్చో హాయ్ హాయ్ మిత్ర వాట్ అ సడన్ సర్ప్రైజ్ హాయ్ హలో నేను ఉన్నాను ఇక్కడ చిపే ఇప్పుడు ఇస్తాను చూడు మన మిత్ర నిన్నేదో అడగాలనుకుంటుందిరా యా షో గో హెడ్ ఐ'm really sorry మీరు హెచ్ఆర్ లో ఉన్నారు కదా. మా బ్రదర్ కి చాక్ కావాలి. మీరేమన్నా ఇప్పించగలతారేమో నని. ఓ మరి చెయ్. యా యా షాక్ షాక్. నేను క్రిస్టియానరీ అడిగాను తను పర్లేదు మిమ్మల్ని అడగొచ్చని చెప్పింది. క్రిస్టియా నేనే అడగమన్నంట. మన విశ్వం ఉండగా నువ్వెందుకు టెన్షన్ తీసుకుంటావు ఇది డైరెక్ట్ గా అడగొచ్చు కదా. మన మధ్యలో నాతో చెప్పేశారు కదా మీ అన్నయ్యకి జాబ్ దొరికినట్టే థ్యాంక్ యూ సో మచ్ అండ్ సెర్మ్ యూర్ బ్రదర్స్ రెజ్యూమే కెన్ ఐ హ్యావ్ యువర్ నంబర్ ప్లీజ్ అప్పుడప్పుడు డౌట్స్ వస్తే కాల్ చేయొచ్చు కదా